ఆలూరు గ్రామంలో పిచ్చి కుక్క హల్చల్. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో శుక్రవారం వెర్రిలేసిన కుక్క శైర్య విహారం చేశాయి. సుమారు 9 మందిపై దాడి చేశాయి. రోడ్డుపై నడిచే వారిపై, అలాగే షాపులో ఉన్న వారిపై వెళ్లి మీద పడి అతి ఘోరంగా కరిచాయి. గాయపడిన వారిని ముందుగా దేగం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరియు మెరుగైన వైద్యం కోసం జిల్లా నిజామాబాద్ ఆసుపత్రి తీసుకెళ్లడం జరిగింది. విశ్వ కావల్ల, గడిల మల్లక్క, తొర్తి సావిత్రి, లింగాల రాములు, బూరుగుల మల్లగౌడ్, ఉమ్మెడ నల్లన్న, కత్తుల మోహన్ వీరిని కరిచాయి. వెర్రిలేసిన శునకాన్ని పట్టుకున్నామని గ్రామ పంచాయతీ సెక్రటరీ తెలిపారు. గ్రామంలో సంచరిస్తున్న శునకాలు ఎక్కువ అవడంతో గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నాయని, ఈ సమస్యను గ్రామ పంచాయతీ పరిష్కరించాలని ప్రజలు కోరుకున్నారు.